Man of the masses Tarak నటించిన దేవర సినిమా రిలీజ్కి ఇంకా కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది. ఇప్పటికే సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. వీటితోనే సగం సినిమా హిట్ కొట్టేసింది. ఇంకా తెరపై కథ చూడటం మాత్రమే బ్యాలెన్స్ ఉంది. దీంతో మూవీ రిలీజ్ డేట్ కోసం చాలా ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తున్నారు అభిమానులు. ఇక ఎలాగూ రిలీజ్కి కొద్ది రోజుల సమయం మాత్రమే ఉండడంతో మూవీ ప్రమోషన్స్లో టీం అంతా బిజీగా ఉంది. ఏర్పాట్లన్నీ బాగానే సాగుతున్నాయని అనుకునే టైంకి ఇప్పుడు దేవర సినిమాకు కొత్త టెన్షన్ మొదలైంది. తాజాగా మరోసారి తెలుగు రాష్ట్రాల్లో తుఫాను హెచ్చరికలు జారీ చేశారు. మరి ఈ ఎఫెక్ట్ దేవరపై పడనుందా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు భారీ వర్షాల కారణంగా అతలాకుతలమయ్యారు. ఇళ్ళు, రోడ్లు, బస్ స్టాపుల్లో, రైల్వే స్టేషన్లు ఇలా అన్నీ జలమయమయ్యాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాల కారణంగా ప్రజలంతా కనీస వసతులకు కూడా దూరమయ్యారు. ఈ విషయంపై వెంటనే స్పందించి తెలుగు హీరోలంతా వారికి అండగా నిలిచి భారీ మొత్తంలో విరాళాలు అందించారు. దానికి సంబంధించిన వార్తలను కూడా మనం చూసాం. ఇక ఇప్పుడిప్పుడే అంతా సద్దుమణుగుతుందనుకునే సమయానికి తాజాగా మరోసారి తుఫాను హెచ్చరికలు జారీ చేశారు. సెప్టెంబర్ 26 నుంచి 28 మధ్యలో తెలుగు రాష్ట్రాలకు వాయుగుండం తుఫాను వల్ల భారీ వర్షాలకు అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఏ జిల్లాల్లో ఎక్కువ వర్షపాతం నమోదయ్యేది మరో వారం రోజుల్లో తెలుస్తుంది అంటూ ఓ న్యూస్ అయితే వచ్చింది. దీంతో తారక్ అభిమానులంతా కంగారు పడుతున్నారు. సెప్టెంబర్ 27న దేవర సినిమా రిలీజ్కి రెడీగా ఉంది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా వేగంగానే కొనసాగుతున్నాయి. మరి ఇలాంటి సమయంలో మరోసారి భారీ వర్షాలు, అది కూడా సరిగ్గా 26 నుంచి 28 మధ్యలోనే అంటే ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ Devara Movie కలెక్షన్స్పై పడే అవకాశం లేకపోలేదు. ఓ మోస్తరు వర్షం పడితే కనుక అభిమానులు దాన్ని ఎలాగూ లెక్క చేయరు. కానీ మునుపటిలా అతి భారీ వర్షాలు, తుఫాను అయితే మాత్రం మొదటి రోజు వసూళ్లకు గండి పడినట్లే. అయితే వరుణదేవుడు కరుణించి దేవరకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చేస్తే గనక అనుకున్నట్లుగానే అంతా కొనసాగుతుంది. ఇక ఏమవుతుందో వేచి చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.